SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
Nigeria ఉత్తర ప్రాంతంలోని కానో రాష్ట్రంలో జరిగిన ట్రక్ ప్రమాదంలో ముప్పై మంది మృతి చెందారు. కానోలోని గెజావా ప్రాంతంలోని ప్రధాన రహదారిపై ప్రయాణికులతో అధిక వేగంతో వెళ్తున్న ఈ ట్రైలర్ ట్రక్కుపై డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో వాహనం బోల్తా పడిందని అధికారులు తెలిపారు. డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని అధికారులు పేర్కొన్నారు.
AP అన్నమయ్య జిల్లా సదుం మండలంలోని పలు గ్రామాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. వేల సంఖ్యలో కోళ్లు అకస్మాత్తుగా మరణించడంతో అధికారులు శాంపిల్ సేకరించి భోపాల్లోని National Institute of High Security Animal Diseases కు పంపగా ఆ సంస్థ నివేదికల్లో బర్డ్ ఫ్లూ ఉన్నట్లు స్పష్టమైంది. వైరస్ సోకిన సుమారు ఇరవై నాలుగు వేల కోళ్లను చంపి శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేయాలని అధికారులు నిర్ణయించారు. ఆ ప్రాంతానికి పది కిలోమీటర్ల పరిధిని సర్వైలెన్స్ జోన్ గా ప్రకటించి కోళ్ల రవాణాను పూర్తిగా నిలిపివేశారు.
రానున్న పదేళ్లలో స్పేస్ఎక్స్ ఇప్పుడు చంద్రుడిపై నగరాన్ని నిర్మించడానికే ప్రాధాన్యం ఇస్తోందని ఎలాన్ మస్క్ తెలిపారు. చంద్రుడి మీదకు ప్రతి పది రోజులకు ఒకసారి వెళ్లే అవకాశం ఉండటంతో అభివృద్ధి వేగంగా జరుగుతుందని, మార్స్కు మాత్రం ఇరవై ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే వెళ్లగలమని మస్క్ వివరించారు. మార్స్ నగరం ప్రణాళికలు కూడా కొనసాగుతాయని చెప్పారు.
తిరువరూరులో దురై అనే పారిశుద్ధ్య కార్మికుడు అతని పనిచేస్తుండగా నూట అరవై తొమ్మిది గ్రాముల బంగారం, ఒక కిలో వెండి ఉన్న సంచి దొరికింది. వాటి విలువ సుమారు ఇరవై మూడు లక్షలుగా అంచనా. ఈ సంచి వివాహం కోసం దాచుకున్నదని గ్రహించిన దురై ఎలాంటి ఆలోచన లేకుండా వాటిని పోలీస్ స్టేషన్ కు అప్పగించారు. ఆ బంగారం రాధాకృష్ణన్, ముత్తులక్ష్మి దంపతులకు చెందిందని పోలీసులు గుర్తించి తిరిగి అందజేశారు.
పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భారత్తో జరిగే T twenty world cup match బహిష్కరణ వివాదాన్ని పరిష్కరించేందుకు ఐసీసీ ముందు మూడు కీలక షరతులు పెట్టింది. ఐసీసీ ఆదాయంలో పాకిస్తాన్కు ఎక్కువ వాటా, భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక క్రికెట్ సిరీస్ల పునరుద్ధరణ, మ్యాచ్లలో ఆటగాళ్ల మధ్య హ్యాండ్షేక్ ప్రోటోకాల్ కొనసాగించాలనే హామీ వంటి అంశాలతో ఐసీసీ ప్రతినిధులు పీసీబీతో లాహోర్లో సమావేశమయ్యారు. భారత్ మ్యాచ్ను మాత్రమే ఆడబోమన్న ప్రభుత్వ ఆదేశాన్ని ఫోర్స్ మేజర్గా చూపేందుకు పీసీబీ ప్రయత్నించగా ఐసీసీ దీనికి సరైన ఆధారాలు ఇవ్వాలని కోరింది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.